అని మ్యూజికల్ గా ముఠా పోలీసు దగ్గర ఆంధ్ర పోలీసులు మహారాష్ట్ర పోలీసులు ఏసి యముడి ఎవరైనా పట్టగలరా రా

ఎర్ర బాలు నేను పెట్టిన కొత్త పిలకైతలా సరుకు చూసుకుంటారా ప్రాణాలు చూసుకుంటారా వాడు చూసుకుంటాడు తలా 何が మరి పాలిసి థియేటరా రెడీ వద్దురు బలు బు నాకు భయం అవుతుంది బలు బలు వద్దు బలు బలు దొరికిపోతాం బాలు నువ్వు ఎర్ర బాలు ఇల్లడా నల్ల బాలు అందరూ పోలీస్ నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తే అసలు పోలీస్ నే తప్పించేస్తే అని అనుకున్నావు చూడు నువ్వు ఇప్పుడు దాని జాగ్రత్తగా ఉండాలి తంబే పోలీస్ వాంటెడ్ లిస్టులో ఎక్కడానికి నాకు ఆరు ఏళ్ళు పట్టింది నువ్వు ఆరే బాషత్తులే ఓవర్టేక్ ఆ ఐజీ ముంజీ చూస్తే నాకు హై వచ్చావు హై తీసుకో లోకల్ ఇంపార్టెంట్ రే ఎవరు రా ఏమా మటీరియల్ వ్యత్యాసంగా ఉండది అవును నువ్వు యారు ఎక్కడి నుంచి వంద ఈ లైన్లోకి ఎలా వచ్చావు సోల్ ఆరు నెలలుగా నాకే చల్లట్లేడతలా ఇంకా నీకేం చల్లుతాడు నేను ఒకటేనా తల అడుగుతాడు తమ్మి చెప్తాడు బాహుబలి చూసావా బాహుబలి చూసావా నాలుగు సార్లు చూసా దండాలయ్య పాట గుర్తుందా ఉంది వాళ్లల్లో ఆరో లైన్లో ఏడో వాడు ఎవడో తెలుసా ఇలా నేనే నువ్వు సినిమాలు ఉన్నావురా శ్రీమంతుడు చూసావా మాగేష్ బాబా దేవరకోట మామిడి తోట సైకిల్ వెనకాల పరిగెట్టే ఆఖరి వాడోడు తెలుసా నేనే నువ్వు ప్రతి సినిమాలో ఎనకాలే ఉన్నావు అసలు బ్యాక్గ్రౌండే నా బ్యాక్గ్రౌండ్ ఐఎమ్ జూనియర్ ఆర్టిస్ట్ అర్థం కాలేదా ఒకసారి నా ఏవీ చూడు ఈ దశాబ్దపు నటుడు కనిపించని కమల్ హాసన్ స్మార్ట్ అండ్ ఇంటెలిజెంట్ బాగా చదువుతాడు పరీక్ష మాత్రం పక్కోడిది రాస్తాడు అందరి నాన్న నువ్వు అభిలా ఉండాలనుకోవాలి గాని సీనులా ఉండాలనుకోవడం ఏమిట్రా నాకు నేనంటే బోరమ్మా ఎప్పుడూ ఇంకొలా ఉండాలనిపిస్తుంది ఈరోజు శ్రీనులా రే వేణులా ఎల్లుండు ప్యూన్లా రోజుకొకలా నీలో యాక్టర్న్నాడు ఆ అంతే ఆ రోజు నుంచి వాళ్ళింట్లో మొహర్రం మొదలయ్యింది పరిశ్రమలో వీడి ప్రయాణం మొదలయ్యింది పదేళ్లుగా కెమెరాని వీడు చూడ్డమే తప్ప పొరపాటున కూడా కెమెరా లెన్స్ టీవీని చూడలేదు వీడి బ్యాడ్ లక్ అంటేో గానీ ఇండస్ట్రీ వెనక్కి నెట్టేసింది నో ఫేమ్ బట్ హి హాస్ నో షేమ్ పాజిటివిటీ పరాకాష్ట ఎంత వెనక్కి నెట్టినా వీన్ని ముందుకు నడిపించే ఏకైక శక్తి మై సంమా మైసమ్మ వెయిటింగ్ ఫర్ మిరాట్లమ్మ నాకంటూ రోజు రాసుంటావుగా అందరు ముందు కొడతాడేంటి డైరెక్టరు నేను వెళ్ళిపోతాను అలాగైతే మనం ఎప్పుడో మీ నాన్న గురించి చెప్పబడ్డి